Bharat Mata key, Bharat Mata key జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆదరణీయ ప్రధానమంత్రి శ్రీ naredra modi గారి పిలుపు మేరకు భారతదేశంలోని అన్ని పుణ్యతీర్థాలలో, దేవాలయాల్లో, మందిరాల్లో స్వచ్ఛ భారత్ శ్రమదానం చేసి గుళ్ళన్నింటినీ కూడా శుభ్రపరిచి 22వ తారీఖు ayodhya లో రామ మందిర ప్రతిష్టాపన గురించి సమాయత్తం కావాలని పిలుపునిచ్చారు. ఆ పిలుపు మేరకు ఈరోజు భూత్పూర్ మండలంలోని హెడ్ క్వార్టర్స్లో రామలింగేశ్వర స్వామి దేవాలయంలో శ్రమదానం చేయడం జరిగింది. ఇదే విధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఊళ్ళల్లో ఉన్న ప్రతి దేవాలయాన్ని శుభ్రపరిచి 22వ తారీఖు ప్రాణప్రతిష్ఠ గురించి సమాయత్తం కావాలి. దీనివలన భారతదేశంలోని ప్రజలందరూ కూడా, యావత్ ప్రపంచంలోని భారతీయులందరూ కూడా శ్రీరాముని మందిర ayodhya లో ప్రతిష్టాపన గురించి పవిత్రంగా మన దేవాలయాలను ఉంచుకొని వారి వారి ఊర్లలో ఆ ముహూర్తానికి ఎల్ఈడీల ద్వారా వీక్షించి రాముని అక్షింతలు ప్రతి ఇంటికి వచ్చాయి, అవి తల మీద వేసుకొని ఆ రోజు సాయంత్రం ఆ 5 రామజ్యోతులను మన ఇళ్లలో వెలిగించుకొని దీపావళి పండుగలాగా జరుపుకోవాలని మన naredra modi గారు, మన ప్రియతమ ప్రధాని పిలుపునిచ్చారు. దాన్ని చూచా తప్పకుండా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, రామభక్తులు, యువకులు, యువతులు అందరూ కూడా పాల్గొనాలని వారికి మీ ద్వారా మనవి చేసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అంటే సార్, తర్వాత రెగ్యులర్ దర్శనాలు ఎప్పటి నుంచి ప్రారంభమయ్యే అవకాశం ఉంది?
23వ తారీఖు నుంచి ఒక్కొక్క రాష్ట్రానికి వంతుల వారీగా స్పెషల్ ట్రైన్స్ వేసి ఒక క్రమశిక్షణ పద్ధతిలో అక్కడ ఎక్కువ రద్దీ కాకుండా అందరికీ దర్శనం సులభతర్యం కావడానికి పద్ధతి ప్రకారంగా ఒక ప్రణాళిక తయారు చేస్తున్నారు. ఫిబ్రవరి నెలలో తెలంగాణ వంతు కూడా వస్తుంది. అప్పుడు స్పెషల్ ట్రైన్ల ద్వారా మనం అందరం కూడా ఒక సబ్సిడీ ట్రైన్ ఫేర్తో వెళ్ళి రాముని దర్శించుకొని రావచ్చు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.